హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. కార్తీక్ శౌర్యకి పెళ్లి విషయంలో మాటిస్తాడు. దీపకి కార్తీక్కి గ్రాండ్గా పెళ్లి జరగాలని శౌర్య కోరుకోవడంతో పాపం ఆ మాటని నిలబెట్టుకోవడానికి శ్రీధర్ వాళ్ళ ఇంటికి బయలుదేరుతాడు కార్తీక్. శ్రీధర్ కార్తీక్ని చూస్తూ, ఏంట్రా ఇలా వచ్చావు, లోపలికి రా అని చెప్పి లోపలికి తీసుకువెళ్తారు. పాపం కార్తీక్ శ్రీధర్ కాళ్ళ దగ్గర కూర్చుంటాడు. చూడండి, ఇప్పుడు నీకు మాకు ఎలాంటి సంబంధం లేదు, మనం కేవలం ఇద్దరు మనుషులం మాత్రమే, మనుషుల్లా మాట్లాడుకుందాం, పరిచయాలు చేసుకుందాం అని అంటారు కార్తీక్. ఓ అవునా, సరే, నా పేరు శ్రీధర్ అని చెప్తూ ఉంటాడు శ్రీధర్. నా పేరు కార్తీక్, ఇది నా కథ. నేను నా కథ మీకు చెప్పడానికే ఇక్కడికి వచ్చాను. నేను లండన్లో చదువుకున్నాను. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆశ ఉంటుంది. కొంతమందికి డబ్బంటే ఆశ, పేరంటే ఆశ, ఆస్తి అంటే ఆశ, కార్లంటే ఆశ, కుటుంబం అంటే ఆశ, ఇలా ఉంటుంది. కానీ నేను నా కుటుంబాన్ని ఎప్పుడూ నా కళ్ళ ముందు సంతోషంగా చూసుకోవాలి, నా కుటుంబం అంతా కలిసి మెలిసి ఉండాలి అని నేను మనస్ఫూర్తిగా కోరుకున్న ఒక మనిషిని. కాబట్టి లండన్లో నాకు బిజినెస్ చేసుకునే అవకాశాలు ఉన్నా, అక్కడ ఎంతోమంది ఉండమని రిక్వెస్ట్ చేసినా నేను ఉండకుండా పట్టుపట్టి ఇండియాకి వచ్చాను. మా తాతయ్య ఆశీర్వాదంతో తన రెస్టారెంట్ బిజినెస్ని నేను చూసుకున్నాను. నా దృష్టిలో అమ్మ, నాన్న, తాతయ్య, జ్యోత్స్న, పారు వీళ్ళే వీళ్ళే నా ప్రపంచం. కానీ అనుకోకుండా నా జీవితంలో ఒక అనుకోని సంఘటన జరిగింది. నాకు తెలియకుండా ఒక వ్యక్తిని యాక్సిడెంట్ చేశాను. అతను చనిపోయారు. అతను దీప వాళ్ళ నాన్నని నేను తెలుసుకున్నాను అని చెప్పి జరిగిందంతా చెప్తారనమాట కార్తీక్ అయితే శ్రీధర్కి. శ్రీధర్ వింటూ ఉంటాడు. సరే కార్తీక్ గారు, మీరు మీ కథంతా నాకెందుకు చెప్తున్నారు అని అడుగుతారు శ్రీధర్. వెంటనే కావేరి, ఏవండి పాపం కార్తీక్ ఏదో చెప్తున్నాడు కదా, ఎందుకు మధ్యలో అడ్డుపుల్ల వేస్తారు, ఆగండి కార్తీక్ నువ్వు చెప్పు బాబు అని అంటుంది కావేరి. అలా ఊహించని విధంగా కొన్ని పరిస్థితుల వల్ల నేను దీప మెడలో తాళి కట్టాల్సి వచ్చింది. దీప ఆత్మాభిమానం గల అమ్మాయి, తన కష్టం మీదే తను బ్రతకాలని ఎప్పుడూ కోరుకుంటుంది. భర్త తనని మోసం చేసి వేరే పెళ్లి చేసుకుంటే రోడ్డున పడి తనని తన పాపని పోషించుకోవడానికి ఎన్నో కష్టాలు పడింది. అలాంటి వాళ్ళకి తోడుగా నేనున్నాను. ఆ పాపకి కనకపోయినా నేను తండ్రినయ్యాను. నా కూతురు నన్ను ఎప్పుడు ఏమీ అడగలేదు. ఇప్పుడే ఒక్క మాట అడిగింది, నీకు అమ్మకి ఘనంగా పెళ్లి జరగాలి అని. నా మాటను నెరవేర్చుకోవడానికి, నా కూతురు అడిగిన మాటను నెరవేర్చుకోవడానికి నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఏదైనా చేస్తాను. కాబట్టి అవసరమైతే అని శ్రీధర్ కాళ్ళు పట్టుకుంటాడనమాట. పాపం కార్తీక్, మీ కాళ్ళైనా పట్టుకుంటాను, దయచేసి నా కూతురి కోరిక తీర్చడానికి మీరు నా పెళ్ళికి రావాలి, రావాలి శ్రీధర్ గారు. మీకు నాకు మధ్య ఉన్న బంధాన్ని పక్కన పెట్టండి, తండ్రి కొడుకులనే విషయాన్ని మర్చిపోండి. ఏదో ఒక అనాథల పెళ్ళికి వెళ్తున్నామనైనా అనుకొని నన్ను నా భార్యని వచ్చి దీవించండి అని కన్నీళ్లతో అడుగుతాడు కార్తీక్. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు శ్రీధర్. ఇంకలా చూస్తూ ఉంటుంది కావేరి. ఏంటి ఎమోషనల్ కథ చెప్పి నన్ను తీసుకువెళ్దాం అనుకుంటున్నావా? ఇలాంటి వేషాలు నా ముందు కుదరవు, చెప్పావుగా వెళ్ళు అని అంటాడు శ్రీధర్. వెంటనే కావేరి, ఏవండి ఏం మాట్లాడుతున్నారండి మీరు? కార్తీక్ అంతలా బాధపడుతూ అనాథలుగా అయినా చూడమంటున్నారు. కన్న కొడుకు అనాథగా అయినా తన పెళ్లికి రమ్మని అడుగుతుంటే రాతి బండలా కూర్చున్నారు, అసలు మీరు మనిషేనా అని అంటుంది కావేరి. కావేరి అని అంటారు. అవును, ఏంటి ఏంటి ఎందుకని అరుస్తున్నారు? చూడండి, మీరు రేపు దీప కార్తీక్ల పెళ్ళికి వెళ్ళకపోతే అని అంటుంది కావేరి. ఏంటి ఎప్పుడు సైలెంట్గా ఉండేదానివి, వీడి కథ విని నువ్వు నాపై అరుస్తున్నావా అని అంటారు శ్రీధర్. అరవడం కాదు, మీరు ఒకవేళ కార్తీక్ పెళ్ళికి వెళ్ళకపోతే మిమ్మల్ని రోడ్డు మీదే వదిలేస్తాను, అప్పుడు ఎక్కడ కూర్చుంటారో మీ ఇష్టం, వెళ్తారా వెళ్ళరా అని చెప్పి గట్టిగా అడుగుతుంది. అప్పుడే ఇంక వెంటనే స్వప్న కూడా అక్కడికి వచ్చి, నాన్న అన్నయ్య నీ కాళ్ళు పట్టుకొని అడుగుతున్నాడంటే నువ్వేదో పుణ్యం చేసుకున్నావు అని అర్థం, కాబట్టి నీ గౌరవాన్ని ఒక తండ్రిగా నిలుపుకో, లేకపోతే అమ్మ నేను ఇక్కడే చచ్చిపోతామని చెప్పి ఒక కత్తి తీసుకొస్తుంది. వద్దు, వీడొక్కడి కోసం మీరందరూ ఎందుకు చావడం, నేనే వెళ్ళి చస్తాను. కార్తీక్ నీ పెళ్ళికి నేను వస్తాను సరేనా అని అంటాడు శ్రీధర్. ఇంకా పాపం కన్నీళ్ళు తుడుచుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతాడు కార్తీక్. ఇంకా అలా స్వప్న అండ్ కావేరి దగ్గరికి వెళ్ళి, చిన్నమ్మ స్వప్న thank you అమ్మ, మీరు ఒప్పించకపోయింటే అని అంటారు. అన్నయ్య ఇది మన ఇంట్లో పెళ్ళన్నయ్యా, మేము రాకపోతే ఎలా వస్తాం, పెళ్లి రోజున మేము ఖచ్చితంగా వస్తాం, నువ్వు వెళ్ళన్నయ్యా అని చెప్పి హ్యాపీగా స్వప్న పంపించేస్తే కార్తీక్ అక్కడి నుండి బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. ఇంకలా కార్తీక్ దీప హ్యాపీగా ఉంటారనమాట. బావా పెళ్లి విషయంలో మావయ్య గారు అని అంటుంది. దీప ఏదో తలుపు కొడుతున్న సౌండ్ వినపడుతుంది కదా, వెళ్ళి ఓపెన్ చేయి అని అంటారు. వెంటనే దీప ఓపెన్ చేయగానే అక్కడ శ్రీధర్ ఉంటాడు. ఒక్కసారిగా దీప షాక్ అయిపోతుంది. శ్రీధర్ దీపని చూస్తూ మొహం పక్కకు తిప్పుకుంటాడు. మావయ్య గారు రండి అని చెప్పి అనేసరికి లోపలికి వెళ్తాడు శ్రీధర్. కాంచన శ్రీధర్ని చూసి ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా శ్రీధర్, పెళ్లి కొడుకు తరపు వాళ్ళం కదా, పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళాలి. అక్కడ వాళ్ళు పెళ్లి కూతుర్ని చేస్తూ రాటని వేయాలి కదా, అందుకే మనం అందరం బయలుదేరాలి, రండి వెళ్దామని చెప్పి ఇంకా అందరినీ కలిసి శివన్నారాయణ ఇంటికి తీసుకువెళ్తాడు శ్రీధర్. ఇంకా అలా శ్రీధర్ ఫ్యామిలీ అందరూ శివన్నారాయణ ఇంటికి వచ్చేసరికి శివన్నారాయణ, దశరథ్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. జ్యోత్స్న మాత్రం ఒక్కసారిగా షాక్లో ఉండిపోతుంది. ఇంకప్పుడే జ్యోత్స్న పారిజాతం దగ్గరికి వెళ్ళి చెప్పేసరికి పారిజాతం కూడా కిందకి వస్తుంది. షాక్లో చూస్తూ ఉండిపోతుంది. శ్రీధర్ శివన్నారాయణతో నా కొడుకు పెళ్లిని జరిపించడానికి నేను మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను అని చెప్పి ఇంకా హ్యాపీగా చెప్తారు. ఒక్కసారిగా ఇంకా అందరూ పెళ్లి పనుల్లో నిమగ్నమైపోతారు. ఇంకా అలా పెళ్లి పనులు జరుగుతూ ఉంటే దశరథ్ చాలా హ్యాపీగా అదంతా చూస్తూ ఉంటారు. సుమిత్రకు మాత్రం పెళ్లి ఇష్టం లేనట్టు చాలా అంటే చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఇంకా సుమిత్ర దగ్గరికి చూస్తూ ఉంటుందన్నమాట జ్యోత్స్న. పారిజాతం జ్యోత్స్నతో, ఏంటే అలా చూస్తున్నావేంటి అని అడుగుతుంది పారిజాతం. గ్రానీ, ఈ పెళ్ళి మనం ఎంత అనుకున్నా జరిగేటట్లే ఉంది, కాబట్టి మనం ఒకటి చేయాలి అని అంటుంది. ఏంటి అని అడుగుతుంది. వెంటనే ఒక ప్లాన్ చెప్తుంది జ్యోత్స్న. హేయ్ వద్దే దశరథ్ అని అంటుంది పారిజాతం. అబ్బా గ్రానీ, డాడీకేం అవ్వదు, నేను చూసుకుంటాను కదా, లో వోల్టేజ్లోనే పెడతాను అని ఇంకా స్విచ్ బోర్డ్ దగ్గరికి వెళ్ళి వైర్స్ అన్నీ ఇంకా మొత్తం చేస్తూ ఉంటుందన్నమాట. డాడీ ఇప్పుడు మీరు వచ్చి స్విచ్ ఆన్ చేస్తారు, అప్పుడు మీకు కరెంట్ షాక్ కొడుతుంది, స్పృహ కోల్పోతారు, పెళ్ళి ఆగిపోతుంది అని ఇంకా వెంటనే వెళ్ళి స్విచ్ చేయమని చెప్పి మొత్తం ప్లాన్ చేస్తుందన్నమాట జ్యోత్స్న. పారిజాతంకి చెప్తుంది. వెంటనే పారిజాతం దశరథ్ దగ్గరికి భయపడుతూ వస్తుంది. ఆ దశరథ్ అని అంటుంది. ఏంటి పిన్ని అని అంటారు దశరథ్. ఏం లేదు, ఒకసారి అక్కడ స్విచ్ బోర్డ్ పనిచేయట్లేదు, వచ్చి చూస్తావా అని అడుగుతారు. నేను వర్కర్ని పిలిపిస్తాను పిన్ని అని అంటారు. అది కాదు బాబు, ఇప్పుడు అందరూ పెళ్లి హడావిడిలో ఉన్నారు కదా, అసలే కొంచెం నాకు ఉక్కపోతగా ఉంది కాబట్టి ఏమీ అనుకోవద్దు అని అంటుంది. సరే వస్తున్నాను పిన్ని అని చెప్పి ఇంకా అలా దశరథ్ అయితే వెళ్తాడు. వెళ్ళి కరెక్ట్గా స్విచ్ బోర్డ్ని ఆన్ చేసేలోపు ఇంకా కరెంట్ షాక్ కొట్టి పాపం కళ్ళు తిరిగి పడిపోతారు దశరథ్. ఒక్కసారిగా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ షాక్ అయిపోతారు. దశరథ్ అని చెప్పి అందరూ పాపం దశరథ్ దగ్గరికి శివన్నారాయణ, కార్తీక్, దీప అందరూ వస్తారు. పాపం దీప సార్ దశరథ్ గారు అని చెప్పి పాపం దశరథ్ని చూస్తూ అలా ఇంకా ఉంటుంది. అందరూ కాళ్ళు చేతులు రుద్దుతూ పాపం అలా వాటర్ అయితే చల్లుతూ ఉంటారు. ఇంకా షాక్ అనేది గట్టిగా ఉండడంతో అప్పటికప్పుడు డాక్టర్ని పిలిపిస్తారు. డాక్టర్ చూస్తూ ఈయనకి ఇంకొంచెం సేపట్లో మెలకువ వస్తుంది అని చెప్తారు. వెంటనే ఇంకా జ్యోత్స్న, చూసావా తాతయ్య ఏం జరిగిందో, వీళ్ళిద్దరి పెళ్లి చేస్తామంటేనే డాడీకి ఇంతలా ప్రమాదం జరిగింది, అలాంటప్పుడు ఈ పెళ్లి చేయడం కరెక్టేనా అని అడుగుతుంది జ్యోత్స్న.
ఇంకా సుమిత్ర కూడా శివనారాయణతో, మావయ్య గారు జ్యోత్స్న చెప్తుంది నిజమే అనిపిస్తుంది, ఇంతటి అపశకునం అవసరమా? అసలే ఈ దీప ఒకసారి నా భర్తనే చంపాలనుకుంది, గన్తో షూట్ చేసింది. అలాంటిది ఇప్పుడు తన పెళ్లిని మేము జరిపించాలనుకుంటే ఇలా జరిగింది అంటే దేవుడికి కూడా ఇది ఇష్టం లేదు, కాబట్టి ఈ పెళ్లిని ఆపేద్దాం అని అంటుంది సుమిత్ర. ఇంకా శివన్నారాయణ ఆలోచనలో పడితే పాపం దీప అలా ఇంకా వీళ్ళందరూ హాల్లో మాట్లాడుకుంటుంటే దశరథ్ ఉన్న రూమ్లోకి వెళ్తుంది. వెళ్ళి దశరథ్ చేయి పట్టుకొని నాన్న అని అంటుంది. ఒక్కసారిగా దశరథ్కి ఇంకా దీప అలా నాన్న అని పిలిచేసరికి లైట్గా కళ్ళు తెరుస్తూ ఉంటారు. నాన్న, మీ చేతుల మీదుగా నా పెళ్లి జరగాలని మీరు ఎంతో కోరుకున్నారు కాబట్టి మీరే జరిపించాలి అని చెప్పి పాపం చాలా బాధపడుతుంటే అప్పుడే ఇంకా కళ్ళు తెరిచి దీప అని చూస్తూ ఉంటారు దశరథ్. ఒక్కసారిగా దీప షాక్ అయిపోయి, తాతయ్య అందరూ రండి, నాన్న కళ్ళు తెరిచారని చెప్పి ఇంకా ఫ్లోలో అనేస్తుంది దీప. వెంటనే అందరూ వచ్చి చూసేసరికి దశరథ్ కళ్ళు తెరిచి అందరినీ చూస్తూ ఉంటారు. దశరథ్ నీకేం కాలేదు కదా అని అడుగుతారు శివన్నారాయణ. నాకేం కాలేదు నాన్న, ఇప్పుడు బాగానే ఉంది, దీప పెళ్లి జరిపించాలిగా అని అంటారు. ఇంకెక్కడ పెళ్లిరా, ఏమీ అవసరం లేదు అని అంటుంది పారిజాతం. పిన్ని వద్దు, ఒక ఆడపిల్ల పెళ్లి చేస్తానని చెయ్యకపోతే అది ఇంటికి మంచిదవ్వదు, ఇదేదో అనుకోకుండా జరిగింది కాబట్టి ఖచ్చితంగా వీళ్ళిద్దరి పెళ్ళి జరిపించాల్సిందే, నేను జరిపిస్తాను, మీరు వద్దన్నా అవునన్నా నేనే జరిపిస్తానని చెప్పి ఇంకలా లేచి రెడీ అయ్యి వస్తారు దశరథ్. పాపం దశరథ్ని చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కార్తీక్ అండ్ దీప. ఇంకా అలా అందరి సమక్షంలో కార్తీక్ దీప మెడలో తాళి కడతాడు. ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా శివన్నారాయణ వీళ్ళందరూ అక్షింతలు వేస్తూ ఉంటారు. ఇంకా కార్తీక్కి కాలు కడిగి కన్యాదానం చేస్తారనమాట సుమిత్ర అండ్ దశరథ్. పాపం అలా చూస్తూ ఉంటాడనమాట కార్తీక్. అత్తయ్య మావయ్య, మీ కన్న కూతురే దీప, కానీ ఆ విషయం మీకు తెలీదు, మీరు మీ కూతురికి కన్యాదానం చేస్తున్నారు, ఇప్పుడు చాలా సంతోషంగా ఉంది నాకు అని చెప్పి కార్తీక్ పాపం చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇటువైపు పారిజాతం మాత్రం ఈ కార్తీక్ గాడు అసామాన్యుడు, ఏదనుకుంటే జరిపించుకుంటాడు, వీడి తెలివితేటలకి ఒక నమస్కారం అని చెప్పి ఇంకలా కోపంగా కార్తీక్ దీపల వైపు చూస్తూ ఉంటారు జ్యోత్స్న అండ్ పారిజాతం. అలా దీపా కార్తీక్ పెళ్ళి పూర్తవడంతో అందరూ చాలా హ్యాపీగా ఉంటారు. ఇంకా వెంటనే కాంచన శ్రీధర్ ఇద్దరు పక్క పక్కన నించొని దీపా కార్తీక్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. అలా ఇంకా కార్తీక్ శివనారాయణ దగ్గరికి వచ్చి, మేము అడగగానే మా పెళ్ళి జరిపించారు, మీ మాటని మీరు నిలబెట్టుకున్నారు, thank you thank you so much sir అని అంటారు కార్తీక్. చూడు, నా మనవరాలి వల్ల ఒక తప్పు జరిగింది, ఆ తప్పుని ఒక పెద్ద మనిషిగా నేను సరిదిద్దాను, అంతే, ఇంకా మీరు సంతోషంగానే ఉన్నారు కదా అని అడుగుతారు శివన్నారాయణ.
అవును సార్, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉన్నాను అని చెప్పి ఇంకా అలా కార్తీక్ దీప ఇద్దరూ ఇంటికి బయలుదేరుతారు. అప్పుడే కరెక్ట్గా కాంచన అనసూయ అందరూ హారతి పట్టుకొని నించుంటారు. కాంచన పాపం కార్తీక్ దీప ఇద్దరికి హారతి ఇచ్చి అలా ఇంకా లోపలికి రమ్మంటుంది. అదంతా చూస్తున్న శౌర్య, ఒక్క నిమిషం, మీరిద్దరూ ఒకరి పేర్లు ఒకరు చెప్పుకోవాలి, అమ్మా నువ్వు నాన్న పేరు చెప్పు అని అంటుంది. ఏ శౌర్య ఇప్పుడు ఎందుకే అని అంటుంది. ప్లీజ్ అమ్మా అని అంటుంది శౌర్య. కార్తీక్ అని అంటుంది. నాన్న నువ్వమ్మ పేరు చెప్పు అని అంటుంది. దీప అని చెప్తాడు కార్తీక్. ఇంకలా ఇద్దరూ లోపలికి వస్తారు. కరెక్ట్గా అప్పుడే ఇంకా జ్యోత్స్న పారిజాతం ఆలోచిస్తూ ఉంటారు. ఏంటే ఇది, మనం ఎన్ని ప్లాన్లు చేసినా వాళ్ళిద్దరికీ హ్యాపీగా పెళ్ళయింది, ఇంటికి కూడా వెళ్ళిపోయారు, ఇప్పుడు మనం ఏం చేద్దాం అని అడుగుతుంది పారిజాతం జ్యోత్స్నని. నాకు అదే అర్థం కావట్లేదు గ్రాని, బావా చాలా చాలా జాదుగా ప్రయత్నిస్తున్నాడు, ఎందుకంటే నేను ఎన్ని ప్లాన్లు వేసినా వాటన్నిటిని తిప్పికొట్టి పెళ్లి చేయించుకున్నాడు. ఇప్పుడు మనం ఏమీ చేయలేం, కానీ ఒకటి మాత్రం నిజం, ఎప్పటికైనా నేనే ఈ ఇంటి వారసురాలనే విషయాన్ని కాదని బయట పెట్టే శక్తి బావ దగ్గర ఉందని నాకు అనిపిస్తుంది అని అంటుంది జ్యోత్స్న. ఏం మాట్లాడుతున్నావే అంటే ఆ కార్తీక్ గడికి నిజం తెలిసిపోయిందంటావా అని అంటుంది పారిజాతం. అవును గ్రాని, ఖచ్చితంగా బావ మాటలో ఏదో తేడా కనబడింది. మనవరాలు అంటున్నాడు, శివన్నారాయణ గారి వారసురాలు అంటున్నాడు, అమ్మా నాన్న అంటున్నాడు, తర్వాత అడుగుతుంటే బుకాయించేస్తున్నాడు. అంటే ఖచ్చితంగా నాకెందుకో అనిపిస్తుంది బావకి దీప గురించి జన్మరహస్యం తెలిసిపోయిందేమోనని, ఒకవేళ అదే జరిగితే అని అంటుంది జ్యోత్స్న. అమ్మో అలా జరగకూడదే, వాడంతట వాడు బయట పెట్టాలంటే ఎప్పుడో పెట్టేవాడు, కానీ పెట్టలేదు అంటే ఖచ్చితంగా వాడు ఎప్పటికీ బయట పెట్టడు. ఇదంతా ఎవరి నుండి వచ్చింది అని ఆలోచిస్తుంటే అప్పుడు గుర్తొస్తుందనమాట జ్యోత్స్నకి. గ్రాని నువ్వెక్కువ ఆలోచించొద్దు, వెళ్ళు వెళ్ళి నిద్రపో అని చెప్పి ఇంకా వెంటనే గ్రానీని పంపించేస్తుంది. ఇంకా అలా వెంటనే దాసు దగ్గరికి బయలుదేరుతుంది జ్యోత్స్న. దాసు ఇంకా అలా తన వర్క్ తను చేసుకుంటూ ఉంటే ఏం చేస్తున్నారు అని అడుగుతుంది. నువ్వెందుకు మా ఇంటికి వచ్చావు, నీ ఇల్లు అది కదా, నువ్వు ఆ ఇంటి వారసురాలనే భ్రమలో బ్రతుకుతున్నావు కదా అని అంటారు. అవును నిజమే నాన్న, నేను ఆ ఇంటి వారసురాలనే, ఒక మీకు దాసు అనే నీ కూతురుగా ఉండడం కంటే దశరథ్ గారి కూతురుగా ఉండడమే నాకు పరువుని, గౌరవాన్ని, ఆస్తిని ఇస్తుంది. కాబట్టి నువ్వు ఈ విషయాన్ని ఎవరితో చెప్పవు కదా అని అంటుంది జ్యోత్స్న. ఖచ్చితంగా చెప్తాను, చెప్పే రోజు దగ్గరలోనే ఉంది కూడా. చూడు, నువ్వు ఎంతో అన్యాయం చేస్తున్నావు. తెలియక ముందంటే అనుకోవచ్చు, తెలిసిపోయాక కూడా నువ్వు ఎందుకని ఇంకా వారసురాలుగా ఉంటున్నావు? ఈ విషయాన్ని శివన్నారాయణ గారి ముందు పెడితే ఏమవుతుందో తెలుసా అని అడుగుతాడు. తెలుసు, అందుకే మీ దగ్గరికి వచ్చాను. ఎప్పటికీ ఆ నిజాన్ని బయట పెట్టద్దు. ఎందుకు పెట్టద్దు? ఖచ్చితంగా పెడతాను, నువ్వు అంటే ఇప్పుడే చెప్తాను అని చెప్పి ఇంకలా దాసు వెళ్ళబోతుంటే దాసుని గట్టిగా చేయి పట్టుకుంటుందనమాట జ్యోత్స్న. ఇంకా వెంటనే దాసు ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. చెయ్యి వదులు అని అంటారు. మా తాతయ్యకి నిజం చెప్తానంటే ప్రాణాలు తీయడానికే వెనకాలలేదు, ఇప్పుడు నీ ప్రాణాలు నాకు ఒక లెక్క అని చెప్పి లాగేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న చెంపపై ఒకటి పడుతుంది. ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. అటుగా చూసేసరికి అక్కడ శివన్నారాయణ ఉంటాడు. శివన్నారాయణని చూసి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. ఫ్లాష్ బ్యాక్లో ఎప్పుడైతే జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకుంటూ ఉంటారో అప్పుడే శివన్నారాయణ అటుగా వచ్చి వాళ్ళ మాటలు వింటారు. ఒక్కసారిగా షాక్ అయిపోతారు. గ్రానీ నువ్వు వెళ్ళు, నేను ఇప్పుడే వస్తానని చెప్పి బయటికి వెళ్ళడంతో ఈ జ్యోత్స్న ఎక్కడికి వెళ్తుందని శివన్నారాయణ జ్యోత్స్నని ఫాలో అయ్యి ఇంకా ఇదంతా తెలుసుకుంటారు. ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఛీ అంటే నువ్వు కావాలని మా ఇంటి వారసురాలుగా ఉంటావా? మా ఇంటి వారసురాలు కాదని తెలిసినా ఆస్తి కోసం ఇంత దిగజారిపోతావా అని ఇంకలా జ్యోత్స్న చెంపపై కొడతారు శివన్నారాయణ. తాతయ్య ప్లీజ్ మీ కాలు పట్టుకుంటాను తాతయ్య అని అంటుంది జ్యోత్స్న. వద్దు, నా వారసురాలు నా మనవరాలు ఎవరో నేను తెలుసుకునేంత వరకు నువ్వు ఇక్కడే ఉండవు అని ఇంకా శివన్నారాయణ వెళ్తుంటే శివన్నారాయణ గారు అని పిలుస్తాడు దాసు. ఇంకా వెంటనే వెనక్కి తిరిగి చూస్తాడు శివన్నారాయణ. చూడండి, మీ వారసురాలు మీ మనవరాలు ఎవరో కాదు, దీప అని చెప్తారు. ఒక్కసారిగా దీప తన వారసురాలని తెలుసుకొని అలా ఇంకా షాక్లో ఉండిపోతారు శివన్నారాయణ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.